నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి నేను Telugu cooks ఛానల్లో ఒక మంచి, ఒక ప్రత్యేకమైన ఆరోగ్యకరమైన ఒక రెసిపీని చూపిస్తున్నాను. అదే allam pulusu. ఈ allam pulusu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ముఖ్యంగా వర్షాకాలానికి, శీతాకాలానికి చాలా చాలా మంచి the best recipe అండి. ఈ allam pulusu చేసుకొని తిన్నామంటే మనకి దగ్గు నుండి, రొంప నుండి, జలుబు నుండి మంచి ఉపశమనాన్ని అయితే పొందొచ్చు. ఇది తీపి, పులుపు, కారం సమ్మేళనంతో ఒక మంచి అద్భుతమైన రుచినైతే కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఇది మనకి రోగనిరోధక శక్తిని కూడా పెంపొందిస్తుంది అనమాట. మరి ఈ allam pulusu ఏ విధంగా చేయాలి ఏంటి అనేది ఈ వీడియో చివరి వరకు చూసారంటే మీకు కొన్ని కొన్ని టిప్స్ తోటి చాలా సులువుగా, ఈజీగా, చాలా కమ్మగా, టేస్టీగా దీన్ని తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ allam pulusu తయారు చేసుకోవడానికి ఏమేం పదార్థాలు కావాలి ఏంటి అనేది చూసేద్దామా. ఈ అల్లం పులుసుకు వచ్చేసి ధనియాలు, అదేవిధంగా మిరియాలు మరియు జీలకర్ర, మరి తాలింపు కోసం పచ్చిపప్పు, ఆవాలు, మినపగుండ్లు, రుచి కోసం ఒక ఒకటిన్నర స్పూన్ బెల్లం, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుపు కోసం, బాగా ఫ్రెష్గా ఉన్నటువంటి అల్లాన్ని కూడా ఒకటి నుంచి ఒకటిన్నర ఇంచు వరకు తీసుకోండి. మీకు కొంచెం ఘాటుగా కావాలంటే రెండు ఇంచుల అల్లాన్ని తీసుకోవచ్చు, లేదంటే ఒకటిన్నర ఇంచు అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది పసుపు కొమ్ము, పచ్చి పసుపు అనమాట. నేను బాల్కనీ గార్డెన్లో పసుపు పెంచుతాను, అందులోంచి ఒక చిన్న ముక్క తీసుకొచ్చి పీల్ ఆఫ్ చేసి ఈ విధంగా పెట్టాను. మీకు పసుపు కొమ్ము లేకపోతే పసుపు అయినా వేసుకోవచ్చు. అదేవిధంగా తాలింపులోకి ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. అంతేకాకుండా ఒక ఉల్లి తరుగు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఉంటుంది కదా, సన్నగా తరుక్కొని ముక్కల కింద పెట్టుకోండి. ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని అది స్కిన్ తీసేసి అలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక బౌల్ తీసుకొని దాన్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మనము ఈ ధనియాలని, జీలకర్రని, అలాగే మిరియాలని దోరగా, అంటే వాటిలో మాయిశ్చర్ పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. చూసారా, ధనియాలను ఒక మూడు స్పూన్లు, జీలకర్ర ఒకటిన్నర స్పూను, మిరియాలు ఒకటిన్నర స్పూన్ అయితే తీసుకున్నాను. ఘాటు తక్కువ ఉండాలి అనుకుంటే మీరు మిరియాలని ఒక స్పూను తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి వేగేలోపు మనం చింతపండుని నీళ్ళల్లో నానేసుకుందాం. చింతపండుని తీసుకొని చింతపండు మునిగేటట్టు వాటర్ని పోసుకొని ఆ చింతపండుని కొంచెం ఆ రేక్కల్ని విడ విడతీసేసి పక్కన పెట్టుకోండి. అయితే ఇలా చేయటం వలన చింతపండు త్వరగా నానుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ వేయించుకున్నటువంటి ధనియాల్ని, జీలకర్రని, మిరియాలని, అదేవిధంగా పసుపు ఉంది కదా, పసుపు మనం పచ్చి పసుపు తీసుకున్నాం, దానిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే అల్లాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీనికి కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ విధంగా పేస్ట్ చేసేసి బాగా ఫైన్ పేస్ట్ చేయాలన్నమాట. ఫైన్గా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ని ఈ ప్యాన్కి యాడ్ చేయండి. చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో ఆవాలు, ఆవాలు చిటపట్లాడిన తర్వాత మినపగుండ్లు, అదేవిధంగా పచ్చిపప్పు వేసి తాలింపు పెట్టుకోండి. ఇవి కొంచెం అరోమాను వదులుతున్నప్పుడు దీనికి కరేపాకుని యాడ్ చేయండి. కరేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని దీనికి యాడ్ చేయాలి. తర్వాత వీటిని ఇంకొంచెం సేపు వేయించండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయి కదా ఈ పదార్థాలన్నీ. ఇప్పుడు వచ్చేసి దీనికి ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేయాలి. పచ్చిమిర్చి చీలికలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లి తరుగులు కూడా వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి ముక్కలను కూడా దీనికి యాడ్ చేయండి. యాక్చువల్గా ఎండుమిర్చి ముక్కల్ని ఉల్లిగడ్డలు వేయకముందు వేయాలి, నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఏం కాదు, ఇప్పుడు కూడా వేసేసి వేయించుకుంటే దానిలో ఉన్న కారం అనేది మన తాలింపుకి యాడ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూను సాల్ట్ను కూడా వేసేసి మొత్తం అంతా కలిగి తిప్పండి. కలిగి తిప్పి ఉల్లిగడ్డ కొంచెం కలరు మారుతుంది అని అనిపించగానే మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం, పచ్చిపసుపు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర పేస్ట్ని అయితే ఈ తాలింపుకి యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసేసి దీనిని బాగా వేయించుకోవాలి. ఎలా అంటే ఇది బాగా వేగి దీనిలో ఉన్న ఆయిల్ మనకి పైకి కనిపించేంత వరకు వేయించాలన్నమాట. చూడండి, ఇది మొత్తం యాడ్ చేశాను. యాడ్ చేసేసి దీన్ని తాలింపులో కలిసిపోయే విధంగా బాగా కలిగి తిప్పాలన్నమాట. కలిగి తిప్పేసేసి వేయించండి. అది బాగా వేగింది అని మనకు తెలియటానికి దాంట్లో ఉన్న ఆయిల్ బయటకు వస్తుంది. అంతేకాక మంచి అరోమాను వదులుతుంది. అల్లం ఫ్లేవరు, ఆ పసుపు, ధనియాలు, మిరియాలు ఫ్లేవర్ మంచి స్మెల్ అయితే బయటకు వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలన్నమాట. చూసారా, బాగా వేగిపోయి మనకి ఆయిల్ పైకి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి కొంచెం సేపు, అంటే ఒకటి నుంచి ఒకటిన్నర నిమిషం వరకు మగ్గనివ్వండి. అప్పుడు ఇంకా బాగా ఫ్రై అవుతుంది. ఇది బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అయితే బయటకు కనిపిస్తుంది. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఆ బాగా ఆ కలర్ కూడా కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చింది కదా, ఇప్పుడు బాగా ఫ్రై అయిందని అర్థం. ఇప్పుడు వచ్చేసి ముందుగా మనము తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జుని దీనికి యాడ్ చేయండి. యాడ్ చేసి ఆ మసాలాలంతా ఆ చింతపండు గుజ్జులో కలిసేటట్టు బాగా కలిగి తిప్పండి. ఇప్పుడు మిక్సీ జారు కడిగి మరి ఇంకొక కప్పు వాటర్ని యాడ్ చేయండి. యాడ్ చేసి ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఇంకొక కప్పు వాటర్ కూడా దీనికి పడుతుందండి. కొంచెం ఇది మరిగిన తర్వాత ఇంకొక కప్పు వాటర్ని అయితే దీనికి యాడ్ చేసేసుకోండి. చేసుకొని దీన్ని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మసిలేటట్టు మరగనివ్వాలి. అలా మరగటం వల్ల ఏమవుతుందంటే పులుసు బాగా చిక్కబడుతుంది దగ్గరకు వచ్చేసి. చూడండి, ఇందాక పలచగా ఉంది కదా, ఇప్పుడు చిక్కగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మరొకసారి ఉప్పు కారాలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో మిరియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం.
కారం సరిపోదు అనుకుంటే మీరు ఎండుమిర్చి పొడి కూడా కొంచెం వేసుకోవచ్చండి. సరిపోతుంది అనుకుంటే మీరు ఎండుమిర్చి పౌడర్ వేసుకోవద్దు. నాకు సరిపోలేదు అనిపించింది, అందుకే ఒక పావు స్పూను కారాన్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు మీరు తినే తీపిని బట్టి బెల్లాన్ని దీనికి యాడ్ చేసి మరికొంతసేపు మరగనివ్వండి. ఈ పులుసు అనేది బాగా దగ్గరికి రావాలి, చిక్కబడాలి, అప్పటి వరకు మరగనివ్వాలన్నమాట. ఒక కప్పు ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి మరికొంతసేపు మరగనివ్వండి. ఏం లేదు, ఇది వచ్చేసి టెక్స్చర్ బాగా చిక్కగా రావాలి అంతే. చిక్కగా వచ్చే వరకు మూతను పెట్టి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మరగనివ్వండి అంతే. మన పులుసు అయితే రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది, మంచి అరోమాని వదులుతుందనమాట. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, తప్పకుండా చేయండి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా సరే దగ్గు జలుబు ఉన్నాయంటే ఒక్కసారి రసం పెట్టుకొని తాగామంటే ఒక గుడ్ రిలీఫ్ని అయితే పొందవచ్చు అన్నమాట. మీరు తప్పకుండా ఈ వర్షాకాలంలో, ఈ శీతాకాలంలో ఈ అల్లము పులుసునైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రుచిని ఆస్వాదించండి. దగ్గు జలుబు పడిశాల నుంచి ఉపశమనాన్ని తప్పకుండా పొందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తినొచ్చు, చపాతీలకు కూడా బాగానే ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రెడీ అయిపోండి. ఈరోజే చేసుకొని తినండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది allam pulusu. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అదేవిధంగా ఒక కామెంట్ చేయండి. మీకు మంచి మంచి హెల్దీ రెసిపీస్ కావాలి అంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తమ్నేల్ కోసం ఈ అల్లం పులుసులో అల్లం ముక్కలు, తాలింపు ఇవన్నీ ఎక్స్ట్రా వేసి డెకరేట్ చేసుకున్నాను.